హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వాటర్ డీటెయిల్స్, వాటర్ స్లిప్, అలాగే పోలింగ్ స్టేషన్ వివరాలు ఇవన్నీ కూడా ఎట్లా తెలుసుకోవాలి అనే దాని గురించి మీకు క్లియర్గా ఈ వీడియోలో ఒక చిన్న డెమో ప్రాసెస్ని చేసి చూపించబోతున్నానండి. ఎందుకంటే మనకి ఎలక్షన్స్ అనేవి దగ్గర పడిపోయాయి కదా, సో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో చేస్తున్నాను. అయితే వీడియోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆఫ్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక మీరు ఇక్కడ చూడొచ్చండి, CEO Andhra, దీనికి సంబంధించిన లింక్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మనకి వాటర్స్ అని చెప్పేసి మెనూలో కనిపిస్తుంది కదా, సో ఇందులో మనకి డ్రాప్ డౌన్ మెనూలో రెండు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. Search your name in voter list అని చెప్పేసి, అలాగే నౌ your polling station అని చెప్పేసి. ఒకవేళ మీరు నౌ your polling station అని చెప్పేసి క్లిక్ చేశారనుకోండి, మీ దగ్గర voter id card ఉంటే ఆ voter I D card number enter చేసి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు అనమాట. పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఏంటని చెప్పేసి మీకు ఈ విధంగా చూపిస్తుంది. ఓకేనా? మీ బిఎల్ఓ ఎవరు, ఈఆర్ఓ ఎవరు, డిఈఓ ఎవరు, వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా చూపిస్తాయి. అండ్ ఆ తర్వాత మీ బూత్ ఎక్కడ అనేది అడ్రస్ కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, అయితే ఇప్పుడు మన సంబంధించిన డీటెయిల్స్ అండ్ వాటర్ స్లిప్ ఇక్కడ చెక్ చేద్దాము. సో ఈ వాటర్స్లో మనకి search your name in voter list అని చెప్పేసి కనిపిస్తుంది కదా, సో దీన్ని క్లిక్ చేసి ఓపెన్ చేద్దాము. ఓకేనా? సో క్లిక్ చేసి ఓపెన్ చేయగానే ఈ విధంగా చూపిస్తుంది అనమాట. సో మీ దగ్గర ఈపీఎస్సి voter card నెంబర్ ఉంటే ఓకే, లేదు అంటే కనుక సెర్చ్ బై డీటెయిల్స్ అని చెప్పేసి క్లిక్ చేయండి. లేదు మీ మొబైల్ నెంబర్ లింక్ అయిందనుకోండి ఓటర్ ఐడికి, సో మొబైల్ నెంబర్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా లింక్ చే లింక్ కాలేదు, నా దగ్గర voter id card లేదు అని చెప్పేసి అనుకుంటే కనుక మీరు సెర్చ్ బై డీటెయిల్స్ని క్లిక్ చేసి ఇక్కడ మీ నేము మీ నేము ఫస్ట్ అంటే మీ నేమ్లో ఉన్న first name and last name ఇక్కడ ఎంటర్ చేయాలి. అన్నీ కరెక్ట్గా ఉండాలండి. మీ voter id card మీద అంటే మీరు ప్రీవియస్లో ఎట్లా ఇచ్చారో అట్లా అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి. ఒకవేళ మీ డీటెయిల్స్ అనేవి ఇక్కడ మిస్ మ్యాచ్ అవుతుంటే, అంటే మీకు not found అని చెప్పి చూపిస్తే కనుక మీ నేమ్ని ముందుకి అలాగే మీ ఇంటి నేమ్ని వెనక్కి అట్లా ఎంటర్ చేసి మీరు ఇక్కడ సెర్చ్ చేయొచ్చు. ఓకే, అలాగే మీ date of birth me date of birth తెలిసి తెలియకపోతే కనుక ఏజ్ మెన్షన్ చేయండి. ఓకేనా? And father name and gender ఇవి కూడా ఎంటర్ చేయాలి. ఓకే, దానికన్నా ముందు స్టేట్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఆ తర్వాత మీ డిస్టిక్ అలాగే కాన్స్టిట్యున్సీని కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా నేను ఫిల్ చేసి నెక్స్ట్ ఫర్దర్గా స్టెప్ ఏ విధంగా ఉంటుందనేది మీకు చూపిస్తాను ఇక్కడ. ఓకేనా? నా సంబంధించిన స్టేట్ సెలెక్ట్ చేసుకుంటున్నాను అండ్ ఇప్పుడు ఇవన్నీ కూడా ఫిల్ చేస్తాను. ఓకే, నా సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఫిల్ చేశానండి. ఓకేనా? సో ఇక్కడ నా voter id card మీద ఏ విధంగా అయితే ఉంటాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అట్లాగే ఎంటర్ చేశాను. ఒకవేళ మీకు not phone అని చెప్పేసి వస్తే కనుక వీటిని మార్చి మార్చి మీరు ఎంటర్ చేయాలి. ఇప్పుడు సెర్చ్ అనే బటన్ క్లిక్ చేస్తున్నానండి. ఇక్కడ ఓటీపీ కూడా ఎంటర్ చేశాను. సెర్చ్ అనే బటన్ క్లిక్ చేస్తున్నాను.
అండ్ లోడింగ్ తీసుకున్న తర్వాత మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, నా సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ పార్ట్ నా అంటే నా పోలింగ్ బూత్ ఎక్కడ అనేది కూడా క్లియర్గా క్లియర్గా అడ్రస్తో సహా ఇక్కడ చూపిస్తుంది. అండ్ మిగతా డీటెయిల్స్ కూడా, ఓకేనా, నా ఏజ్ సంబంధించిన డీటెయిల్స్ కానివ్వండి, నా నంబరు, ఒకవేళ మీరు నెంబర్ మర్చిపోతే కనుక మీ సంబంధించిన voter id నెంబరు అది కూడా మీకు ఇక్కడ షో చేస్తుంది అనమాట. ఓకే, అయితే ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ వ్యూ డీటెయిల్స్ అని చెప్పేసి యాక్షన్లో ఒక ఆప్షన్ కనిపిస్తుంది. సో దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఓకేనా, ఇది మీరు వాటర్ స్లిప్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ స్లిప్ మీరు డౌన్లోడ్ చేసుకొని మొబైల్ ద్వారా మొబైల్లో మీరు చూపించవచ్చు పోలింగ్ స్టేషన్లో, లేకపోతే ప్రింట్అవుట్ చేసుకుని కూడా చూపించవచ్చు, అట్లాంటి ఇబ్బంది లేదు. దీంతోపాటు మీరు సపో సపోర్టింగ్ డాక్యుమెంట్ అనేది మీరు ఆధార్ కానివ్వండి, లేకపోతే మీరు మీ సంబంధించిన పాన్ కార్డు కానివ్వండి, ఇవన్నీ తీసుకెళ్ళచ్చు. బట్ ఈ స్లిప్ తీసుకెళ్తే సరిపోతుంది. ఓకేనా, సో మీరు దీన్ని ఏం చేస్తారంటే కిందకి స్క్రోల్ చేస్తే కనుక మనకి ఇక్కడ ప్రింట్ వాటర్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేస్తే డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, డౌన్లోడ్ అయిపోయింది. ఓపెన్ చేస్తాను, ఈ విధంగా చూపిస్తుంది. సో దీన్ని మీరు ప్రింట్అవుట్ చేసుకోవచ్చు, లేదా మొబైల్ నుంచి మీరు డైరెక్ట్గా వాళ్ళకి చూపించవచ్చు. ఓకే, చూసారు కదా, ఈ విధంగా మీరు మీ సంబంధించిన వాటర్ డీటెయిల్స్ అనేవి కూడా చెక్ చేసుకోవచ్చు ఇక్కడ. అండ్ ఈ వాటర్ స్లిప్ మీరు ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ మీ పోలింగ్ స్టేషన్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నాను, ఎందుకంటే మనకి ఎలక్షన్స్ అనేవి దగ్గర పడిపోయాయి కదా, ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పేసి మీకు చెప్తున్నాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మన తెలుసుకుంటే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ అడుగుతున్నాను. Thank thank for watching and Jai Hind.